అందరికీ నమస్కారం. ఐబొమ్మ పోలీసులు కూడా బొమ్మ చూపించేలాగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. మరి వాళ్ళు చే తప్పు చేస్తూ కూడా మళ్ళీ ఒక పక్కన పోలీసులు కూడా మీరు మా మీద ఫోకస్ చేస్తే మేము మీ మీద ఫోకస్ పెడతామని ఇలాంటి మాటలు ఐబొమ్మ వాళ్ళు చేస్తున్నారు. మరి మూవీ రూల్స్ అని, మరి తమిళ రాకర్స్ అని ఇలా రకరకాల పైరసీకారులు అందరూ ఉన్నారు మార్కెట్లో. మరి ఈ ఐబొమ్మ వార్నింగ్ని కానీ ఎలా చూడాలి ఏంటనే దాని మీద సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కవిరాయని గారు మన స్టూడియోకి వచ్చారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సురేష్ కవిరాయని గారు.
నమస్తే హేమసుందర్ గారు.
సార్, ఐబొమ్మ ఇప్పుడు వాళ్ళే పోలీసులకు హెచ్చరిక జారీ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. వాళ్ళు తప్పు చేస్తూ కూడా పోలీసులకు హెచ్చరిక చేయడాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు పైరసీ చేయడం అన్నదే ఫస్ట్ రాంగ్, చాలా తప్పు చేసినట్టు. నువ్వేమో పైరసీ సినిమాలు నీ వెబ్సైట్లో పెడుతున్నావు, మొదట అది చాలా తప్పు. నువ్వు పైరసీ సినిమాలు చేస్తూ మళ్ళీ నువ్వేమో మే ప వీలైతే పట్టుకోండి, మేము ఇది డిమాండ్ చేస్తాం, మేము అది ఇంకో తప్పు. అది తప్పు మీద తప్పు చేస్తున్నారు, చాలా తప్పు. ఇప్పుడు మీరు పైరసీ చేయడం అనేది ఎక్కడ కూడా, ఇప్పుడు మనము పూర్వం ఈ వెబ్సైట్లు రాకముందు మనం చూస్తే కనుక మనం చెన్నై ట్రైన్స్లో ఎన్నో, హైదరాబాద్ నుండి చెన్నై వెళ్ళేటప్పుడు ట్రైన్స్లో సీడీలు పట్టుకునేవాళ్ళు, గుర్తుందా మీకు?
అవును అవును.
ప్యాకెట్లు ప్యాకెట్లు మొత్తం సీడీలు అన్నీ కూడా సినిమా.
ఎందుకు మహేష్ బాబు గారు కూడా పైరసీ సీడీలు అమ్మే షాపుల మీద దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు ఆర్టీసీ బస్సుల్లో లేదా ప్రైవేట్ బస్సుల్లో కొన్ని వేసిన సందర్భాలు, పట్టుకున్న సందర్భాలు కూడా మనకు తెలుసు.
ఉన్నాయి.
టీ అది వేసినప్పుడు అదే ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మనము మళ్ళీ మొదటికే వస్తాం దేనికైనా కూడా. మీరు బడ్జెట్ పెంచుతున్నారు సినిమా, అవునా కాదా?
అవును, వాళ్ళు కూడా అదే అంటున్నారు.
దేనికి బడ్జెట్ పెంచుతున్నారు? హీరో రెమ్యూనరేషన్లు పెరుగుతున్నాయి.
అవును
హీరోకేమో నూరు నూరు కోట్లు నూట యాభై కోట్లు నువ్వు ఇస్తున్నావు, డైరెక్టర్కి ఇస్తున్నావు, హీరోయిన్కి ఇస్తున్నావు, ఆర్టిస్టులకి ఇస్తున్నావు, అందరికి ఇస్తున్నావు. నీకు సినిమా తీయడానికి అవ్వట్లేదు.
అవును,
సినిమా బడ్జెట్ సినిమాకి ఎక్కడే అయిపోతుంది. నువ్వు సినిమా అంతంత బడ్జెట్లు పెట్టి తీస్తూ
వాళ్ళు కూడా అదే మాట అంటున్నారు. కానీ అది మాట అంటూ తప్పు చేస్తున్నారు వీళ్ళు.
తప్పు. అదే నేను అన్నది, వాళ్ళకి దొరకకుండా పరిశ్రమలో వాళ్ళు చేయొచ్చు. ఏది నువ్వు బడ్జెట్లో తీ సినిమాని తీసి నువ్వు మళ్ళీ ఏం చేస్తున్నావు? టికెట్ రేట్లు అమ్ పెద్దగా పెడుతున్నావు. టికెట్ రేట్లు పెద్ద పెడితే ఫ్యామిలీ అంతా రాగలరా?
అంతే.
ఇప్పుడు ఒక ఐదుగురు ఫ్యామిలీ,
అంటే వాళ్ళు ఎందుకు పెద్దగా పెడుతున్నారంటే ఈ పైరసీ వల్ల సినిమా నష్టపోతుంది కాబట్టి రేట్లు పెంచుకుని ఫస్ట్ వారం లాగేద్దాం మొత్తం.
ఇప్పుడు పూర్వం కూడా పైరసీ ఉండేది కదా, పూర్వం కూడా సీడీలు ఉండేవి కదా, మరి అయినా సినిమాలు ఆడలేదా?
అవును.
ఆడేగా, డబ్బులు వచ్చాయిగా. ఇప్పుడు ఫ్యామిలీ అంతా సినిమా చూడగలిగే పరిస్థితి ఇప్పుడు ఉందా ఒకే రోజు? లేదుగా.
లేదు.
ఆ టికెట్ రేట్స్ హై హైక్ వల్ల లేదు. నువ్వు అదే బడ్జెట్లో సినిమా తీసి టికెట్ రేట్స్ మామూలుగా పెడితే ఫ్యామిలీ అంతా వస్తారు, అప్పుడు వాళ్ళు పైరసీ చూడరు.
అందుకని మేము ఫ్రీగా చూపించా అందుకే మేము అందుకే మేము ఫ్రీగా చూపిస్తున్నాం అంటున్నారు వీళ్ళు.
అదే అందుకని ఇప్పుడు వాడికి ఐదు కోట్ల యూజర్స్ ఉన్నారంటే దాని అర్థం ఏంటి? మనం చూస్తుండబట్టే కదా వాడు పెడుతున్నాడు.
అదే
ఇప్పుడు నలుగురు ఐదుగురు చూస్తే వాడికి లాభం లేదు.
చూసేవాళ్ళు మారితే కొంత చట్టం చట్టం చేయాలి, చూసేవాళ్ళని కూడా శిక్షిస్తామని చట్టం పెట్టుకుని ఆ డేటా వాడే బయట పెడతా ఉంటున్నాడు.
చూసేవాళ్ళు కూడా మారాలి కదా. అది ఎలా తెలుస్తుంది ఎవరు చూశారన్నది?
మీరు
అది తెలీదు, ఎవరు యూజర్ ఎవరు అన్నది తెలీదు, అది తప్పది. ఇప్పుడు మన అయితే ఓటీటీలో ఇవన్నీ వస్తున్నాయి, మనం చూస్తున్నాం లేదు, అలాగే అది కూడా వాళ్ళు డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా వస్తుందని చూస్తున్నారు. యూజర్స్ పెరుగుతున్నారుగా, వాడికి ఇన్ని కోట్ల మంది పెరుగుతున్నారుగా. ఎందుకు పెరుగుతున్నారు వాళ్ళు? నీ సినిమా టికెట్ నీది అఫోర్డ్ చేయలేక వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు. వాడు ఏమంటున్నాడు ఇప్పుడు కామన్ మధ్యతరగతి కుటుంబీకుడు ఏమంటున్నాడు, ఈ సినిమా రిలీజ్ అవుతుందిరా, ఇది రేపు ఐబొమ్మలో వస్తుంది చూసుకుంటాను అంటున్నాడు. ఎందుకు? వాడు టికెట్ అఫోర్డ్ చేయలేడు. ఇప్పుడు డబ్బింగ్ సినిమాకు కూడా మీరు అంతంత సినిమా టికెట్ రేట్స్ పెడితే వాళ్ళు ఎట్లా?
ఒకటండి.
ఇప్పుడు మొన్న స్ట్రైక్ అయింది,
అందుకని అందుకనే పైరసీ సినిమా చూద్దాం అంటారా?
నేను అనేది చూ చూడమని నేను ఎప్పుడు కూడా చెప్పను. నేను ఇంతవరకు చూడలేదు పైరసీ, ఒక మొబైల్లో కానీ దేంట్లో కానీ నేను చూడలేదు. నేను మామూలుగా చూసే సినిమా అఫీషియల్గా టీవీల్లో వచ్చేవి టీవీల్లో పెట్టేది, యూట్యూబ్లో అఫీషియల్గా ఎవరైనా పెడితే సినిమాలు చూస్తాను తప్పితే
ఎప్పుడైనా సరే అరచేతిలోకి సినిమా వచ్చేసిందంటే సినిమా పతనం అయిపోయినట్టే.
పతనం అయిపోయినట్టే కదా. ఇప్పుడు అదే అంటున్నాను, వీళ్ళు ఇప్పుడు మొన్న స్ట్రైక్ అయింది, స్ట్రైక్ అయినప్పుడు మరి హీరోలందరూ కూర్చొని మన రెమ్యునరేషన్ తగ్గిద్దాం, ఒక ఫైవ్ పర్సెంట్ త్రీ పర్సెంట్ తగ్గించి వాళ్ళకి ఇద్దాము. ఇప్పుడు ఆయన ఇప్పుడు వాళ్ళ ఐబొమ్మలో ఏదో వాళ్ళు ఒకటి చెప్పారు, అవసరమా అన్నారు.
వాళ్ళు ఐబొమ్మ హీరోకి అంత రెమ్యునరేషన్ అవసరమా, అది మీ కొడుకైనా ఎవరైనా కానీ అనే మాట, అది పాయింటే కదా.
ఇప్పుడు ఇప్పుడు మన
ఇప్పుడు ఒక హీరోకి మూడు వేల కోట్లు ఆస్తుందంటే ఆ డబ్బంతా ఎవరిది?
ఇప్పుడు మన ఇండియాలో తెలుగు నటులకున్నంత పారితోషికం ఎవరికీ లేదు.
అదే ఇప్పుడు ఒక హీరోకి మూడు వేల కోట్లు ఆస్తుంది అనుకున్నాం, ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చింది?
ఒక్కొక్కరు ప్లస్ మన వాళ్ళకి ఇంకో ఏది
అది అది చెప్పండి. ఒక హీరోకి మూడు వేల రూపాయలు మూడు వేల కోట్ల రూపాయలు ఆస్తి ఉందనుకుందాం,
రెమ్యునరేషన్ దాని మీద వాళ్ళు అది బిజినెస్ మనం ఇచ్చిందే, మనం అంటే ప్రేక్షకులం.
అది ప్రేక్షకుల మీద రుద్దడమే కదా. అదే
మీకు ఇంకోటి చెప్పనా, వీళ్ళు తెలుగు సినిమాలు చేస్తూ తెలుగు ప్రేక్షకులకి ఇచ్చిన డబ్బుతో పాన్ ఇండియా అంటారు ప్రతిదీ.
అదే
పాన్ ఇండియా అని ముంబై వెళ్తారు, తమిళనాడు వెళ్తారు, పాట్నా, ఇంకా అక్కడ అక్కడే చేసి చేసి ఆ తెలుగు వాళ్ళు వీళ్ళు చూస్తారులే అని ఇక్కడ వదిలేస్తుంటారు. మీకు మరి తెలుగు వాళ్ళు ప్రేక్షకులేగా
మరి సినిమా చూసి నిర్మాత ఏమో అప్పులు చేసి సినిమాలు చేయాలి.
చేయాలి. ప్రతి సినిమా హిట్ అంటారు, మళ్ళీను ప్రతి సినిమా హిట్ అంటారు.
అదే
హీరో బాగుంటాడు, హీరోయిన్ బాగుంటుంది, అందరూ బాగుంటారు, నిర్మాత నష్టపోతాడు.
అవును.
ఆయనేమో ఏడుపు మొహంతో కూర్చొని ఉంటాడు.
అదేమంటే హీరోలు ఏమంటారంటే మీరందరూ నిర్మాతలు వస్తున్నప్పుడు
ఇగో ప్రాబ్లము. మొదటి రోజు కలెక్షన్ ఉండాలి, ఒక నూట యాభై అయితే ఇంకో రెండు వందలు పెట్టేయాలి. కలెక్షన్స్ పెట్టి కొట్టేయండి, ఏం కాదు, ఒకటి ఎక్స్ట్రా ఒక ఇరవై కోట్లు ముప్పై కోట్లు ఇవే మన కొంప ముంచుతున్నాయి
ఇప్పుడు అదేనండి. ఇప్పుడు ఏమవుద్దంటే భవిష్యత్తులో ఏ హీరోలు వచ్చేసారనుకోండి, అప్పుడు ఈ హీరోలు అందరూ గోళిగిలుకుని కూర్చోవాలిగా.
అంతే. ఇప్పుడు మీకు నేను ఇంత ముందు చెప్పినట్టే ఆల్రెడీ పరభాషా హీరోలు వస్తున్నారు నటులు, దుల్కర్ సల్మాను, శివకార్తికేయను, ఇప్పుడు రిషబ్ శెట్టి కూడా ఎంటర్ అవుతున్నాడు, ఫరా ఫహాద్ ఫాజిల్ చేస్తున్నాడుగా తెలుగు సినిమాలు,
అవును, ఎంటర్ అవుతున్నారు. అవును, వాళ్ళ రెమ్యునేషన్ చాలా తక్కువ ఉన్నాయి మలయాళం వాళ్ళకి, చాలా తక్కువ.
అజిత్ చేశాడుగా ఒక తెలుగు సినిమా.
అవును
మరి ఇప్పుడు ఇంకా మన హీరోలు ఇంకా అంతేగా, ఇప్పుడు వాళ్ళకి అది చేస్తే తమిళ్లోను కూడా రిలీజ్ చేయొచ్చు, మలయాళంలో కూడా రిలీజ్ చేయొచ్చు అనుకుంటున్నారు.
అవును. అంటే ఇక్కడ ఒక పాయింట్ ఉందండి, ఒక సినిమా ఇన్ని కోట్లు కలెక్ట్ చేసినప్పుడు హీరోకి ఆశపడటం తప్పేం కాదుగా. మూడు వందల కోట్లు వసూలు చేసిందని చెప్తున్నారు. ఇంత వసూలు చేసిన డబ్బుల్ని వాళ్ళకి ఎందుకు వదిలేయాలి, మనం మనం రెమ్యునరేషన్ డబ్బులు తీసుకుందాం అని నెక్స్ట్ సినిమాకి డిమాండ్ చేస్తున్నారు.
ఇప్పుడు రెమ్యునరేషన్ తీసుకోవడంలో తప్పులేదు, కానీ సినిమా ముందు నువ్వు కంప్లీట్ చేయి, హిట్ అయితే కనుక అందులో నువ్వెంత ఇది వస్తుంది, ఇంత లాభాలు వచ్చే నాకు ఇంత ఇవ్వండి రెమ్యూనరేషన్ అంటే అర్థం ఉంది. నువ్వు మొదట నామినల్గా ఇంత రెమ్యూనరేషన్ తీసుకో చిన్నగా, సినిమా ముందు కంప్లీట్ అవని, కంప్లీట్ అయినాక ఆ సినిమా రిలీజ్ అయినాక అది లాభాలు వస్తే అందులో నువ్వు షేర్ చేసుకో.
అది పాయింట్.
షేర్ చేసుకుంటే బాగుంటుంది, నిర్మాత హ్యాపీ ఫీల్ అవుతాడు, నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు.
పోనీ అలా చేశారనుకుందాం, అలా చేసుకున్నప్పుడు ఈ ఐబొమ్మ లాంటి సైట్స్ అని ఆగుతాయా? ఆగవు కదా. వీళ్ళు
కొంత ఆగితే ఇప్పుడు నువ్వు సినిమా టికెట్ కనుక తగ్గిస్తే కనుక ధరలు తగ్గించి ధరలు తగ్గించి బాబు ఫ్యామిలీ అందరు రండి చూడండి సినిమాలు అనేటట్టుగా టికెట్ ధరలు ఉంటే కనుక ఐబొమ్మ చూడడం ఆగుతుంది.
ధరలు తగ్గిస్తే
ఇప్పుడు ఎవరికి పైరసీ చూడడం ఎవరికి ఇష్టం అండి, ఎవరికి ఇష్టం లేదు. పైరసీ చూడకూడదు కదా మనం, మనలో కూడా అవేర్నెస్ రావాలి.
గతంలోనేమో రేట్లు తగ్గితేనేమో ఐదు రూపాయలు పది రూపాయలు అని మాట్లాడింది హీరోలే.
ఇప్పుడు ఒక హీరో అన్నాడు కదా, ఐదు రూపాయలు పక్క కిరాణా కొట్టు, మా ఇంటి పక్క కిరాణా కొట్టు కూడా రేట్లు పెరుగుతున్నాయి అన్ని, సినిమా రేట్లు త తగ్గలేదు అలాగే ఉన్నాయి అంటే ఇప్పుడు కరెక్టే, పరిస్థితులు మారుతున్నాయి, నీ రెమ్యూనరేషన్ పెరిగిందిగా.
అదే అంటే అది అంతవరకు అంటే ఏం చేయాలంటే రిలీజ్ అప్పుడు ప్రీమియర్ షోల పేరుతో ఎక్కువ రేటు పెట్టకూడదు.
మరి ప్రీమియర్ షోలు కాదు, ఫస్ట్ వన్ వీక్ అసలు పెట్టేస్తున్నారుగా టికెట్ రేట్స్ హైక్ అని.
అదే అవును
ఇప్పుడు అది మరి మధ్యతరగతి కుటుంబీకుల మీదగా ఇప్పుడు మీరు ఎన్ని చేసినా కూడా భారం ఎక్కడేస్తున్నారు? సగటు ప్రేక్షకుడి మీద వేస్తున్నారు.
అవును.
నువ్వు బాబు నీ వీక్నెస్ని మేము క్యాష్ చేసుకుంటాం. మన ఆంధ్ర వాళ్ళకి సినిమా అంటే పిచ్చి, రాజకీయాలు అంటే పిచ్చి. ఫస్ట్ మాట్లాడే సినిమా గురించి, తర్వాత రాజకీయాలు, ఈ రెండు తప్పితే వేరేది ఇంకేం మాట్లాడరు మన తెలుగు ప్రేక్షకులు.
రాజకీయాల గురించి. అవును
ఎక్కువ ఎక్కువ మంది ఊళ్ళలో కానీ ఇక్కడ కానీ పండగ వస్తే కనుక అందరూ కలిసి సినిమాకే వెళ్ళేవాళ్ళు.
అవును
నాకు తెలిసి నా చిన్నప్పటి నుండి మేము సినిమాలకే వెళ్ళేవాళ్ళం అందరం కలిసి.
అదే.
అప్పుడు టికెట్స్ అవిను మనకి
ఇప్పుడు వాళ్ళు ఈ మెసేజ్ అంతా తెలుగులో రిలీజ్ చేశారు ఐబొమ్మ వాళ్ళు. అంటే తెలుగు పెద్ద తలకాయ ఏదైనా పనిచేస్తుందా దీని వెనకాల? తెలుగు వాళ్ళు ఉండారా, ఇన్వాల్వ్ అయ్యి ఉంటారా?
ఏమో వాళ్ళు ఏవో కొన్ని సెన్సేషనల్ అందులో చెప్పారుగా, మేము రివీల్ చేస్తే చాలా పెద్ద తలకాయలే బయటకు వస్తాయని.
అదే పెద్ద తలకాయలు బయటకు వస్తాయని.
మరి ఎక్కడ రికార్డింగ్ అవుతుంది
ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడని అను అంటూ ఉంటాం. బహుశా ఇక్కడ ఇక్కడే ఉండు.
ఇప్పుడు, ఎక్కడ రికార్డింగ్ అవుతుంది, ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళ సర్వర్లు ఎక్కడున్నాయి అవన్నీ మరి తెలియదుగా.
అదే
ఇన్ని మరి వెబ్సైట్లను పట్టుకున్న వాళ్ళని అది కూడా ప త్వరలో పట్టుకుంటాం అంటున్నారు కదా.
అవును
మరి పట్టుకుంటే ఇప్పుడు పెద్ద తలకాయలు కూడా బయటకు వస్తాయేమో మరి. కానీ ఒకటి, ఛాంబర్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేస్తూ ఉంటారు. ఇది ఈ పైరసీ దీని గురించి చాలా వెబ్సైట్లను స్ట్రైక్ చేస్తూ ఉంటారు. మీకు బయట కనబడే కొన్నే, వాళ్ళు వందలు రోజుకి వందలు వందలు స్ట్రైక్ చేస్తుంటారు సినిమాలు యూట్యూబ్లో వచ్చే వాటి మీద వచ్చేవి పైరసీ అంతాను.
అవును.
అయినా కూడా మరి ఇన్ని చేస్తున్నారు. ఒకటండి, మనం చూసేవాళ్ళలో కూడా చైతన్యం రావాలి, మనం చూడకూడదు పైరసీ.
అదే అంత కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు కదా, మరీ ఫ్రీగా చూడాల్సిన కక్కుర్తి పడాల్సిన అవసరం లేదుగా.
అవును.
చాలా నష్టపోతుంది సినిమా ఫీల్డ్ పరిశ్రమ ఈ పైరసీ సైట్స్ వల్ల చాలా ఇబ్బంది పడుతుంది.
అయితే మీకు ఇంకొకటి విషయం కూడా చెప్పాలి. కొన్ని ఇప్పుడు ఇంతకుముందు సినిమా విదేశాలు అన్ని విదేశాల్లో ఆడేది.
అవును
అమెరికాలో రిలీజ్ చేసేవారు, ఆస్ట్రేలియా, న్యూజిలాండు, స్విట్జర్లాండ్లో కూడా రిలీజ్ చేసేవారు.
అవును ఓవర్సీస్ మార్కెట్లో బాగా.
అయితే నాకు ఈ మధ్య స్విట్జర్లాండ్ నుండి కొంతమంది తెలుగు వాళ్ళు ఏం చేశారంటే కొన్ని సినిమాలు అక్కడ రిలీజ్ అవ్వట్లేదు, పెద్ద సినిమాలు కూడా.
ఎందుకని?
ఏమో మరి డిస్ట్రిబ్యూటర్ దొరకనో ఏమో మరి రిలీజ్ అవ్వట్లేదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ పైరసీ సినిమాని మరి వాళ్ళకి ఎట్లా చూసేది?
ఓహో
ఇప్పుడు యూకేలో రిలీజ్ కాలేదనుకోండి, యూకే వాళ్ళు ఏం చేస్తారు సినిమా చూడాలంటే?
అదే
ఇప్పుడు ఓజీ ఉంది, ఓజీ స్విట్జర్లాండ్లో రిలీజ్ అయింది.
అక్కడ ఇంతకుముందు తెలుగు సినిమాలు అవన్నీ రిలీజ్ అయ్యేవి, తమిళ సినిమాలు ఇప్పుడు ఎందుకో రిలీజ్ అవ్వట్లేదు. మరి జనాలు రావట్లేదనో, డిస్ట్రిబ్యూటర్ లేకో, మరి ఏంటో మరి. అమెరికాలో ఎక్కువ, ఆ తర్వాత ఆస్ట్రేలియా.
ఏదేమైనా పైరసీ అరికట్టాల్సిన బాధ్యత అయితే ఉంది, అందరి మీద ఉంది.
అందరి మీద ఉంది, చూసేవాళ్ళ మీద ఉంది. వాళ్ళు కూడా పైరసీ చేసి డబ్బులు చేసుకుందాం అనేది చాలా రాంగ్, అది చాలా నేరం అది.
రాంగ్, నేరం.
అంటే మనకు ఒక మనస్సాక్షి అంటూ ఒకటి ఉంటుందిగా, మనస్సాక్షి అంటూ ఉంటుందిగా.
అవును.
నీకు ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళ చెయ్యి, వాళ్ళని అడుగు, డిమాండ్ చెయ్యి. అంతేగాని ఇట్లా పైరసీ పెట్టేసి మళ్ళీనేమో ఆ తర్వాత తెలుగు పరిశ్రమ అంటే ఇష్టం, తెలుగు నటులంటే మాకు ఇష్టం, తెలుగు ఇది మాటలు మాట్లాడద్దు.
మళ్ళీ నీతి కబుర్లు చెప్పడం, మీరు విదేశాల్లో షూటింగ్ చేస్తున్నారు, ఇక్కడ చేయొచ్చు కదా, వాళ్ళు మళ్ళీ పై కబుర్లు, దెయ్యాల వేదాలు వలించినట్టుగా ఉంది ఇది.
కానీ ఒకటి ఇక్కడ పెట్టే డిమాండ్స్ అయితే బాగున్నాయి వాళ్ళవి, ఎందుకంటే ఇక్కడ చేస్తే ఉపాధి వస్తుంది మీకు.
బాగున్నాయి. అదే
సినిమా షూటింగ్స్ అవి ఇక్కడ చేస్తే ఉపాధి వస్తుంది.
లైట్ బాయ్స్కి ఎంత ఇస్తున్నారు, వాళ్ళకి ఎంత ఇస్తున్నారు అంటూ కూడా వాళ్ళు ప్రస్తావించారు.
ఇప్పుడు బాగానే ఉన్నాయిగా లైట్ బాయ్స్ వాళ్ళ జీతాలు ఇప్పుడు బాగున్నాయి.
అదే
కానీ ఏంటంటే ఇక్కడ చేస్తే వాళ్ళందరికీ ఉపాధి ఉంటుంది.
అంతేగా మరి.
ఒకటండి, హీరో రెమ్యూనరేషన్స్ తగ్గించుకోవాలి ఫస్ట్, అదైతే ఇది బడ్జెట్లు తగ్గించాలి. ప్లస్ హీరోస్
అంటే వాళ్ళు అనేది ఏంటంటే ఇచ్చేవాళ్ళు ఉన్నప్పుడు పుచ్చుకోవడానికి మాకు తప్పేంటి అంటున్నారు వాళ్ళు.
కరెక్టే, ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక సినిమా తీయడానికి మీరు అది ఆలోచించండి. ఇప్పుడు రాజమౌళి సినిమా వదిలేయండి, ఇప్పుడు పెద్ది సినిమా ఉంది, ఎప్పుడు అవుతుంది అది? ఎప్పుడుకో వేశారు, ఎంత సంవత్సరం పాటు తీస్తారా సినిమా? సంవత్సరంన్నర?
అవును
ఎందుకు అంత ఎందుకు అంత పడుతోంది సంవత్సరంన్నర? మరి నిర్మాతకి ఫైనాన్షియల్ తెచ్చుకోవాలిగా, ఇంట్రెస్ట్ కట్టాలిగా.
అవును,
ఎంత పెద్ద ప్రొడ్యూసర్లు అయినా కూడా, ఎంత మీరు మైత్రి పెద్ద ప్రొడ్యూసర్లు చేయమనండి హీరోలకి, ఎందుకు చేయరు?
ఇది పాయింట్ ఎందుకు అయిపోతుంది.
సంవత్సరానికి రెండు సినిమాలు ఎందుకు చేయలేకపోతున్నారు?
అవును
ఎందుకంటే ఒక సినిమాకి ఇంత రెమ్యూనరేషన్ ఇస్తున్నారు మనకెందుకులే అని.
అవును.
రెండు సినిమాలు చేయనండి ప్రతి హీరోకి రెండు సినిమాలు. ఏ హీరో కూడా చేయట్లేదు, చిన్న సినిమాలు అసలు రావట్లేదు. ఈ రోజు ఒక నిర్మాత బాధపడుతున్నాడు, మా చిన్న సినిమా ఏది శశివర్ధనే అన్న సినిమా ప్రొడ్యూసర్ బాధపడుతున్నాడు, మేము వెళ్తే మాకు అసలు ఎవరు అక్కడ హెల్ప్ చేసేవాళ్లే లేరు, బెంజ్ కారులో వస్తేనే పట్టించుకుంటారు, మామూలుగా మేము చిన్న కారులో వేస్తే వాళ్ళు పట్టించుకోరు అని అంటున్నాడు ఆయన.
ఏమంటున్నారు ఆయన?
కౌన్సిలు ఇప్పుడు ఈ వివిధ సంఘాలు ఉన్నాయి కదా, ఏవి కూడా ఆయనకి మాకు హెల్ప్ అసలు రాలేదంటున్నాడు ఆయన. దానికి తోడు ఆయన చాలామంది వాళ్ళని అడిగాడంట, ఇట్లా నా సినిమా రిలీజ్ అవుతుంది, ఒక ట్రైలర్ రిలీజు ట్రైలర్ రిలీజ్ ఫంక్షన్కో టీజర్ రిలీజ్ ఫంక్షన్ ఎవ్వరు రాలేదంట ఆయన.
అడుగుతుంటే
మరి ఇంకేంటి, మరి మీరు హెల్ప్ చేయాలిగా చిన్న సినిమాని, పరిశ్రమ వాళ్లే చిన్న సినిమాని కిల్ చేస్తున్నారనిపిస్తుంది ఆయన మాటలు బట్టి చూస్తూ ఉంటే.
అంతేగా మరి.
మరి చిన్న సినిమాలు రావాలిగా, చిన్న సినిమాలు ఉంటేనే బతుకుతుంది. ఎందుకంటే పెద్ద నటులు ఎవరు చేయట్లేదు, రెండు సంవత్సరాలకు ఒక సినిమా చేస్తున్నారు, చిన్న సినిమాలకేమో మీరు అడ్డు పెడుతున్నారు
ఏదో బాగా పరిచయం ఉన్న వాళ్ళు వీళ్ళు అడిగితే ప్రమోషన్కి వస్తున్నారు, మాకు అవసరమా అంటున్నారు, మీ సినిమా మేము ప్రమోట్ చేయాలా అంటున్నారు వాళ్ళు.
అంతే. అది తప్పు కదా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవాలిగా. పూర్వం అలా ఉండేదా మరి? అలా ఉంటే ఈ రోజున్న అగ్రనటులు ఉండగలరా అసలు?
పాయింటే.
ఇప్పుడు కృష్ణ గారు, రామారావు గారు, నాగేశ్వరరావు, కృష్ణరాజు గారు ఉన్నప్పుడు చాలామంది అప్పుడు ఎదిగారు, వాళ్ళు సపోర్ట్ ఇవ్వబట్టే కదా. కృష్ణ గారు ఎన్నో సినిమాల్లో నేను కాదయ్యా పలానా కుర్రాడు వస్తున్నాడు పెట్టుకోండి ఆయన అన్నారు,
అంతేగా మరి. కరెక్టే.
అవునా కాదా?
అవును.
అలా అనే ఈరోజు ఒక అగ్రనటుడు ఉన్నారు. మరి ఇంకెవరు మీకు తెలుసు, నాకు తెలుసు, అది
ఎవరు నటుడు? Thank you. మొత్తానికి ఐ బొమ్మ బదులు మనం వేరే బొమ్మల గురించి మాట్లాడాలి.
మాట్లాడుకోవడం అయిపోయింది.
Thank you, thank you Suresh గారు.